Hi viewers, welcome to NAVTECH solution. మీకు ఈరోజు ఎక్సెల్లో merge center and wrap text అనే రెండింటి గురించి Keyboard ద్వారా, Keyboard shortcut ద్వారా మనము ఎలా ఈ వ్రాప్ టెక్స్ట్ని పొందగలుగుతాము, ఈ మెర్జ్ అనే ఆప్షన్ ఎలా పొందగలుగుతామని చూస్తాం. సామాన్యంగా మనం ఏం చేస్తామంటే ఇక్కడ డాటా ఎంటర్ చేసింది, దీంట్లో ఆధార్ లిస్ట్ అని హెడ్డింగ్ ఉంది. ఈ ఆధార్ లిస్ట్ హెడ్డింగ్ సెంటర్ రావాలంటే ఏం చేస్తాం, ఇక్కడ మనము మెనూ బార్లో హోమ్ బటన్లో ఉన్న మెర్జ్ సెంటర్కి వెళ్తాం, వ్రాప్ టెక్స్ట్ చేస్తాం. ఇలా కాకుండా మనము Keyboard ద్వారా ఎలా చేయాలో చూపెడుతున్నాను. మొదట మనం వ్రాప్ టెక్స్ట్ కాకుండా మెర్జ్ సెంటర్కి వెళ్దాం. మరి మెర్జ్ సెంటర్కి వెళ్ళాలంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఏదైతే హెడ్డింగ్ ఉందో హెడ్డింగ్ని మొత్తం కూడా ఎంతవరకు కావాలో అంతవరకు సెలెక్ట్ చేసుకోండి. చేసుకొని Keyboard మీద ఆల్ట్ ప్రెస్ చేసి హెచ్ మరియు ఎం చేసి ఎంటర్ అని టైప్ చేయండి. చేయగానే మనకు ఆ హెడ్డింగ్ అనేది ఆటోమేటిక్గా మెర్జ్ అయ్యి మరి సెంటర్లకు వచ్చేస్తుంది. తర్వాత మనం డాటా ఎంటర్ చేస్తుంటుంటాం. ఈ డాటా ఎంటర్ చేయడం వల్ల చేస్తుంటే మనకు ఒక కాలంలో కరెక్ట్ సరిపోతేనేమో ఏం లేదు, ఆ కాలం అనేది దాటిపోయింది అనుకోండి, మనకి ఏమనిపిస్తుంది, ఆడ చాలా చండాలంగా పడుతుంటుంది. అలా ఉండకుండా మనకి ఉన్న కాలంలోనే అది రావాలంటే మనం వ్రాప్ టెక్స్ట్ అనేది ఎంచుకుంటామండి. ఆ వ్రాప్ టెక్స్ట్ అనేది ఏంటంటే మనకి ఏదైతే దాంట్లో కావాలో దాంట్లోనే అది ఇముడుతుంది అన్నమాట. అలా ఎలా ఇమిడింది అనేది ఇప్పుడు మన Keyboard ద్వారా చూపెడతాం. ఏం లేదు, ఇక్కడ చూడండి కింద ఫిఫ్త్ లైన్లో చూడండి, ఫిఫ్త్లో రాజనరసింహారెడ్డి కుందూరు అని ఈ లైన్ దాటిపోయి ఉంది. ఇది మనకి ఈ యొక్క కాలంలోనే కావాలి. అప్పుడు Keyboard మీద ఆల్ట్ హెచ్ డబ్ల్యూ ఎంటర్ చేయండి. చూడండి, ఇగో లైన్ దాటిపోయింది కూడా ఈ యొక్క కాలం లోపల మొత్తం ఇమిడిపోయింది. Keyboard ద్వారా మనము ఆల్ట్ హెచ్ ఎం అనగానే మెర్జ్ అండ్ సెంటర్కి వెళ్ళిపోతుంది, ఆల్ట్ హెచ్ డబ్ల్యూ అంటేనేమో వ్రాప్ టెక్స్ట్కి వెళ్ళిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.